మిత్రులు పెద్దలందరికీ కూడా నమస్కారం అండి. మనం ఈ జ్ఞానము భక్తి ఈ సంబంధించినటువంటి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటున్నాం. దీంట్లో మనం 18వ భాగంలోకి వచ్చాము. దీంట్లో ఈ యొక్క గత రెండు భాగాల నుంచి కూడా మనం ఈ మనుస్మృతి, పరాశర స్మృతి వీటి గురించి కొన్ని మాటలు మనం చర్చించుకున్నాం. అయితే ఇక్కడ ఈ మధ్య ఏ విషయమైనా కూడా మనం ప్రతిదానికి కూడా పూర్వంలో ఋషుల్ని, మునుల్ని, ఆచార్యుల్ని విమర్శించడం ఒక పెద్ద ఆచారం అయిపోయింది. అది అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ధర్మాన్ని, ఈ 4 యుగాల నుంచి ఉన్న ధర్మాన్ని, 4 యుగాల కింద నుంచి ఉన్న ధర్మాన్ని కూడా మనం తెలిసిన వాళ్ళలాగా విమర్శించడం బాగా అలవాటైపోయింది. అయితే ఇప్పుడు సమాజంలో మరి ఎక్కువ వివక్ష చూపుతున్న వారందరూ కూడా సాధ్యమైనంత వరకు వేరే కులాల వారు అని చెప్పుకున్నాం మనం. అది కూడా కొంతమంది వేరే అగ్రకులాల వారు, బీసీలు వాళ్ళకి సంబంధించి కొట్లాళ్ళు గొడవలు జరుగుతున్నాయి. కానీ బ్రాహ్మణులు ఎప్పుడో తప్పుకున్నారు. వాళ్ళకి రాజకీయంగా కూడా అంత బలం లేదు ఇప్పుడు. కాబట్టి ప్రతిదానికి వాళ్ళని తీసుకురావడం కూడా అనవసరం. కొన్ని కొన్ని కులాలు వర్గాల మధ్య జరుగుతున్న గొడవలకి బ్రాహ్మణులకు సంబంధం లేదు. అయితే పూర్వకాలంలో అంటే చాలా పూర్వంలో, అంటే ఆర్యావర్తం ఈ యొక్క జంబూద్వీప కంటే ముందు, ఈ కృత త్రేత ద్వాపరయుగాల కంటే ఇందులో కూడా ముందు ఇంకా మన భారతీయ సంస్కృతిలో ఈ మునులు లేదా మహర్షులు వీళ్ళంతా కూడా సర్వసంగ పరిత్యాగులు. వాళ్ళు ఏంటంటే ఒక స్వార్థాన్ని ఆశ్రయించో లేకపోతే ఒక మరి కోరికలను ఆశ్రయించో వాళ్ళు చేసినటువంటి వాళ్ళు కాదు. వాళ్ళ సమసమాజ స్థాపన, ప్రజలందరూ కూడా బాగుండాలి అని కోరుకునేవాళ్ళు వాళ్ళు. కాబట్టి వాళ్ళు ఏదో అడవుల్లో కూర్చుని ధ్యానం చేసుకుంటూ, మరి తపస్సు చేసుకుంటూ, ధ్యానం చేసుకుంటూ, భగవద్నామస్మరణ చేసుకుంటూ కొన్ని విషయాలు సమాజానికి ఇవ్వాలని చెప్పి వాళ్ళు కొన్ని విషయాలు అప్పటి నుంచి సనాతనం నుంచి, అంటే యుగాల ముందు నుంచి కూడా మనకు అలా పరంపర వస్తూనే ఉంది. దాంట్లో ఎంతోమంది సిద్ధపురుషులు, ఋషులు, మునులు, ఆచార్యులు ఎంతోమంది వచ్చి వెళ్తున్నారు. వాళ్ళకి సంబంధించి వాళ్ళ విషయంలో వాళ్ళు తగ్గట్టుగా మరి సమాజాన్ని, భారతీయ సంస్కృతిని ఒక పరంపరలో ఒక విధానంలో పెట్టి వెళ్తున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. అయితే అదేవిధంగా మనం బీసీ యుగాల్లో చూసుకున్నట్లయితే బీసీ కాలంలో మనకి గౌతమ ఋషి, బోధాయనుడు ఉండేవాళ్ళు. అయితే మనం క్రితం భాగాల్లో కూడా చెప్పుకున్నట్టు గుర్తు నాకు, ఈ గౌతమ ఋషి, బోధాయనుడు. ఈ గౌతమ ఋషి అంటే కొంచెం సామాజిక స్పృహ ఉంది ఆయనకి. అందుకనే ఆయన ఈ గౌతమ ఋషి ఏమో సామాజిక స్పృహ, బోధాయనుడేమో వేదాంతం. ఇద్దరిది వేరువేరు దారులు.
గౌతమ ఇద్దరు సమకాలీకులు కొంచెం తేడాతోటి. అయితే గౌతమ ఋషి ఏమో సామాజిక స్పృహ ఉంది. అందుకనే అంబేద్కరు ఈ గౌతమ ఋషిని తీసుకుని ఆయన ఫాలోఅప్ చేసి ఆయన ఆదర్శంగా ఆయన కొన్ని విషయాలు తీసుకున్నాడు. ఆయన సిద్ధాంతాలు కొన్ని అంబేద్కర్ గారు తీసుకున్నాడు. అందుకనే గౌతమ ఋషిని బాగా లైక్ చేసేటువంటి వాడు అంబేద్కర్. బోధాయనుడు ఏంటంటే ఈ త్రిమతాచార్యులు తీసుకున్నారు, శంకర రామానుజ మధ్వాచార్యులు. ఎందుకంటే బోధాయనుడు ఎక్కువ వేదాంతానికి భక్తి మార్గానికి ఆయన ఎక్కువ అవకాశం ఇచ్చాడు పూర్వంలో. కాబట్టి ఇట్లా ఫాలో అప్ చేసిన వాళ్ళు ఉన్నారు. జనరల్గా ఏంటంటే మన సంస్కృతిలో కూడా ఎప్పటి నుంచో మన ధర్మం, భారతీయ వేదాంత ధర్మం, భారతీయ హిందూ సంస్కృతి, భారతీయ సంస్కృతిలో ఏంటంటే ఈ యొక్క మరి ఋషులు మునులు వీళ్ళంతా కూడా ఏం చెప్పారంటే ప్రతి పుట్టని, ప్రతి చెట్టుని, మరి ప్రతి జంతువుని, జీవిని కూడా అన్నింటినీ ప్రేమించాల్సిందే. ఎందుకంటే వాటిని ప్రేమించడమే కాదు గౌరవించాల్సిందని కూడా చెప్పారు. ఎందుకంటే అన్నీ కూడా భగవత్ స్వరూపాలే అని చెప్పారు ఆయన. అందుకనే వాళ్ళంతా ఋషులు ఆ మార్గం వేసిపోయారు. అందుకనే మన ప్రపంచ దేశాల్లో భారతదేశం వేరు, మిగతా దేశాలు వేరు. భారతదేశానికి ఎక్కువ తాత్విక చింతన ఉంటుంది. అంటే ఆ సంబంధమైన మానసిక సంబంధమైనటువంటి మేధస్సు సంబంధమైనటువంటి ఆలోచనలు అవన్నీ కూడా జ్ఞానం, శాశ్వతమైనది ఏది కాదు ప్రపంచంలో. కాబట్టి మనిషి మానవ సేవ మాధవ సేవలాగా ఈ భగవంతుడు నిండి ఉన్న జీవులన్నింటినీ కూడా మనం ప్రేమించాలి, సేవ చేయాలని చెప్పేటువంటి వాళ్ళ అంతరంగం అది. అలానే మన భారతదేశంలో అన్ని ఆచారాలు కూడా దాని నుంచే వచ్చినాయి. ఉదాహరణ చెప్పుకోవాలంటే మనం పంది వరాహ అవతారం, పంది దగ్గర నుంచి కూడా కుక్క, పులి, పాము ఇవన్నీ కూడా భగవంతుడితో ప్రత్యక్ష సంబంధాలు ఉన్నాయి. భగవంతుడి యొక్క రూపాలను చెప్పుకోవడం, ప్రతి జీవి, ప్రతి జంతుజాలం కూడా, ప్రతి చెట్టు. అందుకని మనం ప్రతి చెట్టుని పుట్టంలో ప్రేమిస్తాం, మనం గౌరవిస్తాం, ఆరాధిస్తాం. అట్నే ఈ వరాహావతారం పంది అనుకుంటే కుక్క, కాలభైరవుడు చూడండి ఎంత మనం ఎక్కువ ఇచ్చాం వాటికి. అంటే వాటిల్లో పరమాత్మ యొక్క వాహనాలు కూడా అవి, పరమాత్మ రూపాలు కూడా ఉన్నాయి. పరమాత్మ సంబంధించినటువంటి ఈ కాలభైరవ వాహనం కుక్క కదా శునకం, అట్నే పులి, మరి పాము వరకు కూడా శేషశాయి భగవంతుడు. ఈ విధంగా భగవంతుడు ప్రత్యక్ష సంబంధాలు ఉన్నటువంటి వాటిని ఎంత విషజంతువు అయినా కూడా వాటిని మనం పరమాత్మను చూసాం, భగవంతుని చూసాం, మనం ఆరాధన చేసుకున్నాం మనం. కాబట్టి ఈ యొక్క సంస్కృతి నాగరికతలు అనేటువంటివి మరి ఎంత ప్రేమాస్పదమైనటువంటివి. కాబట్టి దీంట్లో విషాలు ఉన్నాయంటే విషాలు మన ఋషులు పెట్టి ఒక వర్గాన్ని పోషించారంటే నమ్మలేం మనం. మన సంస్కృతి అది కాదు అసలు. కాబట్టి ఇంకా అందాగేందుకు మనం పూర్వంలో చూసుకున్నట్లయితే ఇప్పుడు భక్త కన్నప్ప ఆయన శివార్చన చేసేవారు. శివభగవానుడికి ఆయన ఏం సమర్పించేవారు? చక్కగా ఈ దోణిలో మాంసం అది చేసి ఆయన సమర్పించేవాడు. అంటే జనరల్గా మనం ఏం తింటున్నామో, మనకి ఏది ప్రియమైందో అది భగవంతుడికి ఇస్తాం మనం. అదే భక్తి. అంతే మనం ఒకటి తింటూ ఇంకోటి పెట్టాం భగవంతుడికి. మాంసాహారులు మాంసాన్ని నివేదిస్తారు, అట్నే శాకాహారులు శాకాహారాన్ని నివేదిస్తారు. ఈ విధంగా మాంసాహారులు శాకాహారులు ఇద్దరు కూడా భగవంతుని యొక్క భక్తులు, భగవంతుని యొక్క బిడ్డలే. కాబట్టి ఈ మాంసాహార శాకాహారం మనం అనుకున్నట్టుగా భగవంతుడు దూరం పరిగెడతాడా అంటే అది ఉత్తమ అమాయకత్వం. కాబట్టి కాకపోతే మన వాళ్ళు ఏంటంటే సాత్విక రూపమైనటువంటి రూపాన్ని తీసుకున్నారు. త్రిగుణాలు అని చెప్పుకున్నాం మనం, సత్వతమ రజో గుణాలు. ఈ సత్వరజోతమ గుణాల్లో సాత్విక గుణం అంటే కొంచెం ప్రశాంతంగా ఉండటం, కొంచెం నెమ్మదిగా ఉండటం, 10 మందికి కూడా సేవ చేయటం, ఆదర్శపరంగా ఉండటం. అంటే మాంసాహారాలు చేయరంటే మాంసాహారాలు చేయరని కాదు, కొంచెం ఎక్కువ ఈ గుణాలు మారుస్తాయి అనేటువంటి ఒక భావన ఉండేది. అందుకనే శాకాహార సంబంధమైనటువంటి పాలు, పండ్లు, పెరుగు, కూరగాయలు ఇవన్నీ తీసుకుని వీళ్ళు వాటితోటి పిండి సంబంధమైనటువంటివి, వరి సంబంధమైనటువంటి, గోధుమ సంబంధమైనటువంటి ఆహారాలు తీసుకుని సాత్విక రూపంలో ఉండాలని ఆ భావనలో ఉండేవాళ్ళు. కాబట్టి ఇక్కడ భగవంతుని కూడా ఆ రూపంలో చూడటం మొదలుపెట్టి మన మాంసాహారం తింటే తప్పు, అది తప్పు, ఇది తప్పు అని వీళ్ళు అంటూ ఉంటారు. మరి మాంసాహారులు శాకాహారులు ఇద్దరు ఆయన పుట్టించిందే కదా. తర్వాత ఈ మనుషులు ఈ ప్రపంచంలో కూడా బయోడైవర్సిటీ, ఒక జంతువుని ఇంకో జంతువు తింటాం, ఒక జంతువుని ఇంకో జంతువు తింటాం, అట్లా బ్యాలెన్స్ చేస్తుంటాడు భగవంతుడు. కాకపోతే ఒకటి ఉంది, ఈ పురాణాల్లో కూడా మనకేం చెప్పాడంటే మాంసాహారం తప్పని చెప్పలేదు, కానీ హింస చేయకుండా తినమని చెప్పాడు. ఎందుకంటే వాళ్ళు మానుకోలేరు కదా, ఎవరి ఆహారం వాళ్ళది. ఎక్కువ హింస చేయకూడదు, అక్కడ పొడిచి ఇక్కడ పొడిచి, ఇక్కడ లాగి అక్కడ లాగి, ఇక్కడ కోసి అక్కడ కోసి హింస చేయకుండా ఒకేసారి కోసుకుని తినేయమన్నాడు. అది చెప్పబడింది. కాబట్టి మాంసాహారులు శాకాహారులు అందరూ కూడా ఆయన బిడ్డలే, ఆయన భగవంతుడి యొక్క స్వరూపాలే, భగవంతుడు వాళ్ళలో అన్నింటిలో నిండి ఉన్నాడు. కాబట్టి ఇంకాస్తంత మనం జీవహింస చేయకుండా అహింస మార్గంలో ఉన్నట్టయితే మనం మంచిగా అభివృద్ధి చెందుతాము అనేటువంటిది పురాణాల్లో పెద్దలు చెప్పిన భావన. అయితే వీళ్ళు అభివృద్ధి చెందరంటే వీళ్ళు అభివృద్ధి చెందిన వాళ్ళు ఉన్నారు, చాలా ప్రఖ్యాత వాయించిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అది మనం దాన్ని ఒక ఇదిగా తీసుకోకూడదు. కాబట్టి సాత్విక గుణం భగవద్గీతలో కూడా కృష్ణ భగవాన్ చెప్పాడు, ఏమనంటే సాత్విక గుణం నేను అని. అందుకనే ఆ మాట విన్న దగ్గర నుంచి వీళ్ళు ఏం చేస్తారంటే, అబ్బో భగవంతుడే చెప్పాడు సాక్షాత్ కృష్ణ భగవానుడు, కాబట్టి సాత్విక సంబంధమైనది మంచిది, అందుకే మనందరం కూడా శాకాహారం తింటూ మంచిగా మనం నడుచుకోవాలి, మేధస్సు బాగుంటుంది, శరీరం బాగుంటుంది, ఆరోగ్యంగా కరగా ఉంటుంది అని కొన్ని భావనలు వాళ్ళు తెచ్చుకున్నారు. కాబట్టి ఈ విధంగా మరి సాత్విక గుణం నేనేం చెప్పినటువంటి భగవానుడి పట్ల ప్రేమ ప్రియత్వంతో వీళ్ళు కూడా ఈ యొక్క సాత్విక సంబంధమైన ఆహారం తీసుకు శాకాహారులు అని చెప్పుకుంటున్నారు, చెప్పుకోవాల్సి వస్తుంది. దాంట్లో మొదటి చెప్పుకున్నాం, దేవతల పరంగా కూడా సాత్విక ఆహారము, రజో ఆహారం, తమో ఆహారం ఉంటాయని చెప్పుకున్నాం. మరి రజ సంబంధమైనటువంటి దేవతలు ఆరాధించినప్పుడు ఎలాగూ తప్పదు, వాళ్ళకి ఎలాగూ మాంసాహారం ఆరింపు చేయడం, మాంసాహారాన్ని ఆ భక్తులు తినడం సరిపోతుంది. కాబట్టి ఈ భేదాభిప్రాయాలు చూసుకోవడం చాలా ఒక రకంగా చెప్పాలంటే తెలివి తక్కువతనం. అందుకనే ఆడి జోలికి పోకుండా ఎవరే తీసుకుంటున్నారో దాన్ని తీసుకుని చక్కగా భక్తిలో ఉండొచ్చు, తప్పేం లేదు. కాకపోతే పరిమితి ఉండాలి.
ఏదైనా అతి సర్వత్రా వర్జేతని అతి ఉండకూడదు, ఎవరి ఆహారం వారు తీసుకోవచ్చు అని చెప్పబడే పురాణంలో కూడా నేను చెప్పిన విషయం కాదు, అది పురాణంలోనే ఉంది, భాగవతంలో ఉంది. మాంసాహారం వాళ్ళు మాంసాహారం తీసుకోవచ్చు, కానీ హింస చేయకుండా తినాలి అని. కాబట్టి ఈ విధంగా మరి ఇంత సృష్టి, ఇంత ప్రపంచం, ఇంత జీవజాలం, పురాణాలు, వేదాలు అంతా కూడా ప్రేమమయంగా ఉండటం వల్లనే, స్వచ్ఛత ఉండటం వల్లనే ఇంతకాలం ఇన్ని లక్షల సంవత్సరాలైనా కూడా మన సంస్కృతి నిలిచి ఉంది. ఇంకా అందరూ ఒకటే అని చెప్పటం, అందరిలో భేదభావాలు లేవు, అందరూ కూడా భగవత్ స్వరూపాలని చెప్పటం ఒకటి చెప్పినా, ఒక్కొక్క బృందం ఒక్కొక్క సమూహంలో కొన్ని కొన్ని వేరే వివిధ ఆచారాలు ఉంటాయి. ఒక్కొక్క సమూహం ఒక్కొక్క గ్రూప్లో చూడండి, ఇప్పుడు ప్రాంతాల వారీగా ఒక ప్రాంతంలో ఒక ఆచారం ఉంటుంది, ఒక ప్రాంతంలో ఇంకో ఆచారం ఉంటుంది. కాబట్టి ఒక ఏ విధంగా అయితే ఇలా ఉన్నాయి, సమూహాల్లో కూడా కొన్ని ఆచారాలు ఉంటాయి. ఏ ఉన్నప్పటికీ కూడా అందరూ మళ్ళీ భారతీయ ఆత్మ, భారతీయ సంస్కృతి, భారతీయ జీవన వికాసం, ఈ యొక్క నాగరికత, వీటిలోనే మనం వారసులుగా ఉన్నాం. కాబట్టి ఈ సంస్కృతి అంతా కూడా మళ్ళీ ఇవన్నీ కూడా అందరూ ఉన్నా కూడా అందరూ భారతీయ ఆత్మతత్వానికి సంబంధించిన వాళ్ళే అని మనం తెలుసుకోవాలి. ముఖ్యంగా ఋషుల మీద, సనాతనమైనటువంటి ధర్మం అవలంబించిన వాళ్ళ మీద మనం నిందలు వేయకూడదు అని తెలుసుకున్నాం. కాబట్టి మరిన్ని విషయాలు వచ్చేటువంటి భావనలు తెలుసుకుందాం. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.